హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు మనము చోలే మసాలా కర్రీ తయారు చేసుకుందామండి. ఈ కర్రీ ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా తయారు చేసుకుందాము. కర్రీ కోసం ముందుగా చోలే తీసుకొని శుభ్రంగా కడిగి వాటర్ వేసుకొని ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఎయిట్ అవర్స్ తర్వాత ఈ విధంగా మనకి చోలే తయారవుతుందండి. కుక్కర్ తీసుకొని నానబెట్టుకున్న చోలే వేసుకోవాలి. ఇందులో ఒక బిర్యానీ ఆకు, ఒక ఇంచి దాల్చిన చెక్క, ఒక నల్ల ఇలాచి, నాలుగు లవంగాలు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని చోలే మునిగేంత వరకు వాటర్ కూడా వేసుకోవాలి. కుక్కర్ పైన మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక విజిల్ పెట్టుకోవాలండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫైవ్ విజిల్స్ రావాలి. మూడు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఇలా ఫైన్గా చాప్ చేసుకోవాలి. చిన్న మిక్సీ జార్ తీసుకొని మూడు మీడియం సైజ్ టమాటాలు, రెండు ఇంచీల అల్లం ముక్క, నాలుగు పచ్చిమిరపకాయలు, పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ తప్పకుండా వేసుకోండి. మనకి జీలకర్ర వేగిన తర్వాత ముందుగా ఫైన్గా చాప్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో కొంచెం కరివేపాకు, రెండు టేబుల్ స్పూన్ల కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ వేసుకున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. రావ్ మ్యాంగో పౌడర్ అండి ఇది. ఒకసారి మసాలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని మరొకసారి మసాలాని బాగా కలుపుకోవాలి. ఇలా మనకి మసాలా బాగా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు ఇందులో ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి మసాలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాల్లో పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చోలే మనకు మెత్తగా ఉడికిపోయింది. ఇందులో బిర్యానీ ఆకు తీసేయండి. ఇప్పుడు మసాలా అంతా మనకి బాగా ఫ్రై అయిపోయిందండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు మసాలాను మనము ఉడికించుకోవాలి.
ఇలా ఉడికిన మసాలాలో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చోలే వేసుకోవాలండి. చోలేలో ఉండే వాటర్తో సహా మొత్తం మనము వేసుకోవాలి. ఒక్కసారి బాగా కలుపుకొని కొన్ని చోలేని మనం ఈ విధంగా గరిటతో ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. మనకి గ్రేవీ చిక్కగా వస్తుంది. ఇలా కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ కర్రీ పైన మూత పెట్టి ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కర్రీ చిక్కపడేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా గ్రేవీలా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనము ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలండి. ఇందులో కస్తూరి మేతి తప్పకుండా వేయండి. నా దగ్గర కస్తూరి మేతి లేదు. కస్తూరి మేతి వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతేనండి, ఒక వన్ మినిట్ ఉడికించుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే చోలే మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఈ chole masala curry chapati, పూరి, రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Audio Jungle.